हेतुरुषसामेत्यघ्यम् भागं देवेभ्यो विददाध्यायन्पजन्दमा स्थिरते दीर्घमायुः। शतमानं भवति शतायुः पुरुषस्य तेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति। रोचनो रोचमानः शोभनः शोभमानः कल्याणः। अम्बा भवानी अनुग्रह सिद्धिरस्तु। फलमन्त्राक्षि फलसिद्धिरस्तु। वहे तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। देवीं वाचामजनयन्त देवास्तां विश्वरूपा पशवो वदन्ति। स्थानो मन्दे समोज्यं दुवानादेनुर्वागस्मानुपदुष्टतेतो कनिक्कदद्ददतं बब्रुवानाय यत्ति वाचामरिते वनावं सुमङ्गलश्च च गुणे भवासि मा त्वा काचीदविवा विश्वा विदत यतस्कारं बलावन्तं प्रभुत्वं तमेव राजाधिपतिर्बभूव सङ्कीर्णनागा सुपतिर्नराणां सुमङ्गल्यं सततं दीर्घमायोः। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यम्बके गौरी नारायणे नमोऽस्तु ते। ॐ शान्ति शान्ति शान्तिः। अम्बा भवानी माता की जय।
కార్యక్రమం ఉద్దేశించి మా ఎమ్మెల్యే గారు రెండు మాటలు మాట్లాడాల్సి కోరుచున్నాను.
ఈరోజు బావసార్ క్షత్రియ సమాజ్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్న శుభ సందర్భంలో ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన పెద్దలందరికీ, ముఖ్యంగా మా మిత్రులు నాగురావు నామోజీ గారు, మిగతా కుల పెద్దలు అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దగా మాట్లాడేది ఏం లేదు, మంత్రి గారు అక్కడ వెయిట్ చేస్తున్నారు, వెళ్ళాలి కాబట్టి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాలు పంచుకొని నేను వెళ్తాను. ఆ కార్యక్రమాలు పెద్దలు నిర్వహించుకుంటారు.
Certificate of Vishwanath Bhandekar, elected as District President of Mahabubnagar, వాళ్ళకి టౌన్ ప్రెసిడెంట్ వారికి ఎలక్షన్ సర్టిఫికేట్ ఇస్తున్నాం. అలాగే యాజ్ ఏ స్టేట్ ప్రెసిడెంట్ అతనికి రికగ్నిషన్గా నా తరపు నుంచి యాక్సెప్టెన్స్ లెటర్ తెలంగాణ సమాజం నుంచి, స్టేట్ నుంచి ఆయనకి లెటర్ ఇంకోటి ఇస్తున్నాం.
ఎమ్మెల్యే ద్వారా గార్లాండ్ చేయించి ప్రమాణ స్వీకారం చేయించేందుకు కోరుతున్నాం. సెరమనీ कौन करा?
नहीं, नहीं, वो हमारे पतंगे साहब का।
नहीं, नहीं, अब तुम्हारा स्टेट प्रेसिडेंट है।
स्टेट प्रेसिडेंट।
शाबाश।
नहीं, नहीं।
ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు, నమస్కారాలు. ఇవాళ బావసార్ బంధు ఫ్యామిలీస్, బావసార్ పరివారాలందరికీ మన విశ్వనాథ్ బాండేకర్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఎన్నికైనరు. ఈ సందర్భంలో ఆయనకి ప్రమాణ స్వీకారం చేయిస్తున్నాము. నేను
నేను అనగా విశ్వనాథరావు భాండేకర్, సన్ ఆఫ్ శ్రీ భీమరావు భాండేకర్, వయస్సు 46 సంవత్సరాలు, రెసిడెన్స్ పాలమూరు జిల్లా, పాలమూరు పట్టణం, భవసార్ క్షత్రియ రంగ్రేజ్ సంక్షేమ సమాజ్, మహబూబ్ నగర్, రిజిస్ట్రేషన్ నంబర్ 26/1990, భవసార్ క్షత్రియ రంగ్రేజ్ సమాజ్ పాలమూరు పట్టణం నందు పట్టణ సమాజ అధ్యక్షునిగా 28వ నవంబర్ 2024 రోజున గౌరవనీయమైన సమావేశం ముందు కలకాలం సమాజం యొక్క ఉన్నతికై పాటు పడతానని, మన సమాజము చేపట్టనున్న అన్ని కార్యక్రమములలో నా వంతు సహకారము మనస్ఫూర్తిగా అందిస్తానని, నా వల్ల సమాజమునకు ఎటువంటి హాని కలుగనీయనని, భవసార్ బంధువులకు ఎలాంటి సమస్య వచ్చినా సమాజం తరఫున పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని, నేను తెలుసో తెలియకో సమాజానికి ఎలాంటి హాని చేయనని, అదేవిధంగా తెలంగాణ భవసార్ క్షత్రియ రంగ్రేజ్ సమాజం నియమ నిబంధనలను మరియు భవసార్ క్షత్రియ రంగ్రేజ్ సంక్షేమ సమాజం పాలమూరు పట్టణం యొక్క ఉపచట్టాలను అనుసరిస్తానని నేను శ్రీ అంబా భవానీ మరియు హనుమాన్ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
स्वीट वीट कुछ नहीं है।
प्रसाद जरा मंगाओ, स्वीट जल्दी जल्दी मंगाओ, जल्दी स्वीट मंगाओ।
स्वीट नहीं है तो
ला रे प्रसाद, ला रे।
जी।
एक साल ला लो। हाँ।
వేయండి, మీరు వేయండి.
स्वीट అండి ప్రసాద్
అరటిపండు ఉంది కదా, అరటిపండు ఇచ్చేయండి.
ला रे, ला रे। लवकर बा।